మన శరీరాలకు ఉన్న నియమం ఏంటి? ప్రతి క్రైస్తవ జీవితంలో ప్రతి వారి చేతిలో కూడా పరిశుద్ధ గ్రంథం ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో శరీరం గురించి దేవుడు ఏం రాసి పెట్టాడో ఎందుకు గమనించరు? ప్రభు అంటున్నాడు, మీ దేహము విలువ పెట్టి నేను కొన్నానంటున్నాడు. విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని చెప్పాడు. భక్తుడు మరి ఒక అనుభవంలో ఏమని తెలియచేస్తున్నాడంటే, సజీవయాగముగా మీ దేహములను దేవునికి సమర్పించుకొనుడి అని చెప్పాడు. సజీవయాగముగా అనేది మన ఆనందం కొరక దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించాలని ప్రభు యొక్క ఉద్దేశమా? ఆలోచించేయండి. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షిస్తూ ఉన్నాయి అని చెప్పాడు. శరీరానికి ఆత్మకి విరోధంగా ఉన్నది, వాటి వాటి కోరికలు విరోధంగా ఉన్నాయి అని చెప్తే అది కూడా మీకు ఏమాత్రం అర్థం కావటం లేదు. శరీరానికి ఏది తోస్తే, ఏది సౌఖ్యమో, ఏది క్షేమమో వాటి కొరకే దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. మీకు ఇది దేవునికి అనుకూలమైన క్రియ అని అనిపిస్తుందా? ఆలోచన చేసుకోనండి. ప్రభు యొక్క చిత్తానుసారముగా శరీర సంబంధమైన మనస్సు మరణము అని తెలియచేస్తూ ఉన్నాడు. శరీర సంబంధమైన మనస్సు మరణము అన్నా కూడా ఈనాడు భయపడకుండా మరి సంఘములలో బోధించువారేంటి, వినేవారేంటి, అందరూ కూడా శరీర సంబంధమైన వాటి కొరకే అంత ఆతురపడిపోతున్నారే. మరణం కోసం మనం ప్రయాసపడుతున్నామా సోదరులారా? దేవుని యొక్క రాజ్యము కొరకు, దేవుని యొక్క నీతిని అనుసరించు వారిగా బ్రతికి పరలోకం కొరకు మన పౌరత్వాన్ని సంపాదించుకున్నట్టు కొరకు బ్రతకవలసిన క్రైస్తవ జనాంగము ఇదే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న లేఖనాలను యోచించకుండా మీకు తోచినట్లు, ఎవరి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు బోధిస్తూ ఉంటే ఆ బోధలకు లోబడిపోయి వెళ్ళిపోతున్నారు. ఈ శరీర నియమాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రతి లేఖనము మన ప్రాణానికి ఆధారమని విశ్వసించండి.